హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి నర్సరీ మేళాకి తీసుకొని వచ్చాను అనమాట మిమ్మల్ని. Vijayawada seventh rose and agri horticulture show జరుగుతుందన్నమాట ప్రజెంట్ విజయవాడలో. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ సంవత్సరానికి కాను జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు నవంబర్ ట్వంటీ టూ అంటే నిన్నటి నుంచి నిన్నటి నుంచి ఇరవై ఐదు వరకు ఫోర్ డేస్ ఉంటుంది. ఇప్పుడైతే త్రీ డేసే ఉంది. ఈ రోజు నుంచి త్రీ డేస్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది ఎగ్జిబిషన్ అయితే, చాలా సూపర్గా ఉంటుంది. మనకి ప్రతిదీ కూడా ప్రదర్శన, అమ్మకాలు, ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయి అన్నమాట. కెమికల్ కాకుండా అన్నీ మన గార్డెన్కి సంబంధించిన ఏ టు జెడ్ ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది, డిస్ప్లే చేస్తారు. అలా కాకుండా కొన్ని రకాల రేర్ వెరైటీస్ కావాలన్నా కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అదొకటి. ఇంకా మనకి నర్సరీలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి, ఇంకేమేమి కొత్త కొత్త వెరైటీస్ ప్రోడక్ట్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ కూడా మనం ఇక్కడ చూడటానికి అవుతుందన్నమాట. మనకు తెలుస్తుంది ఫస్ట్ మనం మొక్కలు పెంచినా పెంచడానికి అవ్వకపోయినా కూడా ఇక్కడికి వచ్చి మనం మొక్కలు చూసాము అంటే ఆ ఫీలింగే వేరేలాగా ఉంటుందన్నమాట. ఎవ్రీ ఇయర్ మనకి ఇదే టైంలో జరుగుతూ ఉంటుందన్నమాట. జనవరి నుంచి ఇలా నవంబర్ కానీ డిసెంబర్ కానీ ఇలా పెడుతూ ఉంటారు అవైలబిలిటీని బట్టి. అలా మనకి షో అయితే ఫోర్ are five days జరుగుతూ ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఇది మనకి ఎక్కడ ఉంది అంటే విజయవాడలో సిద్ధార్థ మేనేజ్మెంట్ కాలేజ్ ఉంటుందన్నమాట. పిన్నమనేని పాలీక్లినిక్ రోడ్ అని ఉంటుంది. బెంజ్ సర్కిల్కి చాలా నియర్గా ఉంటుంది. లలితా జ్యువెలర్స్కి ఆపోజిట్లో ఉంటుంది ఈ హోటల్ మేనేజ్మెంట్ కాలేజీ. కాలేజీ గ్రౌండ్స్లో జరుగుతుందన్నమాట ఈ షో ప్రజెంటు. అయితే మనకైతే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అన్నీ కూడా డెకరేషన్ చేయడం కానీ ఇదంతా చాలా సూపర్గా ఉంటుంది. రకరకాల రేర్ వెరైటీ ప్లాంట్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి. అలాగే ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, మనకి స్టాల్స్ ఏమేమి ఉన్నాయి, కొత్త వెరైటీస్ ఎవరి దగ్గర బాగా దొరుకుతాయి, ఏ స్టాల్ బాగుంది, ఏ నర్సరీ అంటే మనకి నర్సరీలు చాలా ఉంటాయి కదా ఎక్కడంటే అక్కడ, ఆంధ్ర తెలంగాణ నుంచి ఇట్లా చాలా రకాల ఏరియాల నుంచి మనకి ఇక్కడ వచ్చి స్టాల్స్ అయితే డిస్ప్లేలో పెడుతూ ఉంటారు. రేర్ వెరైటీస్ దొరుకుతూ ఉంటాయి. ఎవరికి ఏం కావాలన్నా కూడా ఇక్కడ చక్కగా పర్చేజ్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. అలా ఒక ఫోర్ డేస్ అయితే ఇప్పుడు జరుగుతూ ఉంది ప్రజెంట్. లాస్ట్ నిన్నైతే ఒక రోజు అయిపోయింది కదా, ఈ రోజు రేపు ఎల్లుండి ఇలా ఫోర్ డేస్ ఉంటుంది. ఇప్పుడు త్రీ డేస్ ఉన్నాయి అన్నమాట. ఇలా ఫ్రంట్లో అయితే డెకరేషన్ ఇలా ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమేమి ప్రోడక్ట్లు ఉన్నాయి అనేది చూసుకుంటూ మనం మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాము. ఇక్కడైతే నెమలి నెమలిని చూసారా, ఫ్లవర్స్తో న్యాచురల్ పద్ధతిలో ఇలాగ చామంతులు, కొన్ని రకాల డెకరేషన్ ప్లాంట్స్ ఉంటాయి కదా, ఫ్లవర్స్, వాటితోటి డెకరేషన్ చేసి అద్భుతంగా ఉంది కదా నెమలి. ఇటువైపు అయితే బటర్ఫ్లై ఉంది చూడండి, చాలా బాగా డిజైన్ చేశారనమాట. అసలు కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో అంత పర్ఫెక్ట్గా కనిపించట్లేదేమో అనుకుంటున్నాను నేను. బయట అయితే ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంటుంది డెకరేషన్ అయితే. ఇక్కడైతే హ్యాంగింగ్ ఉయ్యాల్లో ఊగుతూ వినాయకుడు ఉన్నారు చూసారా, చాలా బాగుంది కదా థీమ్ అయితే. డెకరేషన్ కూడా అద్భుతంగా చేస్తారనమాట ఎవరికి వారి. ఈ ఫోర్ డేస్ కూడా కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయన్నమాట. పిల్లలకి రకరకాల గేమ్స్ అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ ఫోర్ డేస్ కూడా చాలా బాగుంటుంది. ముగ్గులు వేయడం కానీ, పెయింటింగ్ వేయడం, వేస్ట్ నుంచి బెస్ట్ ఎలా తీయడం, ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే రెగ్యులర్గా ఈ ఫోర్ డేస్ పెడుతూనే ఉంటారు. కల్చరల్ యాక్టివిటీస్ అలా ఉంటాయి కదా స్టూడెంట్స్కి, అలా స్టూడెంట్స్ కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉంటారండి. ఇక్కడైతే డెకరేషన్ చాలా బాగుంది చూడండి. కొన్ని రకాల దేవతా విగ్రహాలని ఇలా డెకరేషన్ చేసి పెట్టారు ఈ స్టాల్లో. ఇలా మనకి అన్నీ కూడా ఉంటాయండి. మనకు మొక్కలకు సంబంధించిన చాలా రకాల ప్రోడక్ట్స్ కానీ, అలాగే గాజుతో తయారైన పింగాణి అంటారు కదా మనం, అలా తయారైన కుండీలు కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడ చాలా బాగా దొరికిపోతాయి అన్నమాట. రేర్ వెరైటీస్ అయితే మనకి అవైలబుల్గా పెడతారు. మనం ఏది కావాలన్నా కూడా కొనుక్కోవచ్చు. అలాగే నర్సరీ అంటే మనకి గార్డెన్కి సంబంధించిన టూల్స్ కానీ మనకి ఏమైనా కావాల్సి వస్తూ ఉంటాయి కదా గార్డెన్ చేసుకునే క్రమంలో. ఇక్కడైతే మన one earth one life gardening group stall అనమాట. మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు చూడండి. మనకి వాట్సాప్ గ్రూపులు కూడా ఉంటాయండి. మీకు చెప్తున్నాను, తెలియని వారి కోసం చెప్తున్నాను. ఈ మధ్య నేను చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నాను. తెలియని వారి కోసం, కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వారి కోసం బోల్డ్ అండ్ డౌట్స్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మా వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యారు అంటే కనుక తప్పకుండా మంచి మీరు మంచి మంచి విషయాలైతే తెలుసుకోగలుగుతారనమాట. అలా కొత్త రకాల మొక్కలు కూడా చూస్తారు, మీరు గ్రూప్ ఆర్డర్లో తీసుకోవచ్చు. ఇలా ఇక్కడ చూడండి, ఇవైతే శ్యాంప్రసాద్ గారు ఇలా తీసుకొచ్చారనమాట కొన్ని రకాల మొక్కలు. ఇవన్నీ మన గార్డెనర్స్ పెట్టిన మొక్కలు అనమాట. ఇవన్నీ కూడా మన గార్డెనర్స్ టెర్రస్ గార్డెన్, పెరటి తోటలు ఇలా పెంచుకుంటూ ఉంటాం కదా. ఇవాళ రేపట్లో ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలి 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 ప్రతి ఒక్కరూ చెప్తూనే ఉన్నారు. అలాగే నేను కూడా చెప్తున్నానండి, ఆర్గానిక్ ఫుడ్ అంటే మన చేతులతో మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయకుండా పండించిన పంటలు తినడం వలన మనకి హెల్త్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు అయిపోయింది ఏదో అయిపోయింది, పూర్తిగా అయితే హెల్త్ చాలా వరకు దెబ్బతిన్నాయి చాలామందికి. మనం మిగిలిన జీవితాన్నైనా మిగిలిన ఆరోగ్యకరమైన లైఫ్ని లీడ్ చేయాలంటే కనుక ఇక్కడ చూడండి, మిర్చి మంచి గోల్డ్ స్పాట్ కలర్లో ఉన్నాయి కదా, చాలా అంటే చాలా బాగుందనమాట. Orange colour, orange green, ever green కదా కాంబినేషన్ అయితే సూపర్బ్. ఇలా మనకి త్రీ డేస్ స్టాల్ కూడా ఇక్కడ పెట్టామండి. నిన్న, ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా ఉంటుందన్నమాట.
సండే రేపైతే అసలు చాలా మంచి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు మనకి మన స్టాల్ దగ్గర. చామంతులు చూసారా, బాల్ టైప్లో రెడీ చేసిన చామంతులు. చామంతులు అయితే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అట్రాక్షన్గా ఉంటాయి అన్నమాట ఈ ఇలాంటి షోల్లో. ఇక్కడైతే చాలా బాగున్నాయి అనిపించింది నాకు, చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటి సైజుని బట్టి ప్రైస్ అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కదా ఇంత టైం నుంచి ఇంత టైం దాకా, వాటి ఏజ్ని బట్టి సైజు వచ్చిన బాల్ బాల్ వచ్చిన సైజుని బట్టి ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ప్రైజులన్నీ రీజనబుల్గానే ఉంటాయండి వాళ్ళకి. ఎలాగో ఈ ఫోర్ డేస్ స్టాల్స్ ప్రైజులు, మెయింటెనెన్స్లు అవన్నీ ఉంటాయి కాబట్టి అవి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది కదా. అలా చామంతులు అయితే చాలా బాగున్నాయి కదా, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూనే ఉంటాను. మన వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో మేము జాయిన్ అవుదాం అనుకుంటున్నాం అని చెప్పండి. మంచి నాలెడ్జ్ అయితే తీసుకోవచ్చు ఇక్కడి నుంచి మీరు. నేను మీకు వాట్సాప్ గ్రూప్ లింక్స్ ఇస్తాను, ఏరియాని బట్టి, ఏ ఏరియాలో ఎవరెవరు ఉంటారు ఆ ఏరియాని బట్టి మీకు గ్రూప్ లింక్ అయితే ఇస్తాను. మీరు చక్కగా మంచి నాలెడ్జ్ని అయితే గెయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనకి మొక్కలకి పెంచే క్రమంలో చాలా సమస్యలు వస్తే ఎదుర్కోవాల్సి వస్తుంది అనమాట మనం గార్డెన్ మెయింటైన్ చేసేటప్పుడు ఆర్గానిక్ పద్ధతిలో. అలాంటివన్నీ కూడా మనకి ఇక్కడైతే రెక్టిఫై చేస్తారనమాట మన కో గార్డెనర్స్ కానీ ఎక్స్పర్ట్స్ ఉంటారు కొంతమంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్, వారందరూ కూడా మీకు నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అలా మనం అన్ని రకాలండి, ఇవి పండించవచ్చా ఇవి పండించకూడదా అని ఏం లేదు. పూలు, పళ్ళు, కాయలు అన్ని రకాలు మనం టెర్రస్ గార్డెన్ల మీద పెంచుకొని హాయిగా మంచి ఫుడ్ని అయితే గ్రో చేసుకొని తినొచ్చు అనమాట హెల్తీగా. మన టెర్రస్ల మీద పండిన పంటలు అయితే అసలు అద్భుతంగా ఉంటాయండి, తినడానికి టేస్టీగా ఉంటాయి అనమాట, హెల్తీగా ఉంటాయి. అప్పటికప్పుడు మన గార్డెన్లో తెంపుకొని వండుకుంటాం కాబట్టి త్వరగా ఐదు నిమిషాల్లో మనం కర్రీస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చామంతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, నాకైతే భలే నచ్చినాయి అనమాట. లైవ్లో చూస్తే అసలు మొక్కలను వదలాలనిపించలేదు, అంత బాగున్నాయండి. ఇవన్నీ కూడా రేర్ వెరైటీ ప్లాంట్స్ అనమాట. మనకి మట్టి మిశ్రమం కానీ ఇలాంటివన్నీ ఎరువులు ఉంటాయి చూసారా, కోకోపీట్తో సహా అన్ని కుండీలు, స్టాండ్లు ఇలాంటివి కూడా చాలా ఎక్కువ క్వాంటిటీలో మనకి స్టాల్స్ అయితే అవైలబుల్గా పెడతారు. ఎవరైనా రావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇవాళ, రేపు, ఎల్లుండి తప్పకుండా రండి. వీకెండ్ ఉంటుంది కాబట్టి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఒకరోజు స్పెండ్ చేసుకోవచ్చు అనమాట. మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తూ ఉంటుంది. ఇదైతే వీరి స్టాల్ అండి, పాంప్లెట్ ఇచ్చారనమాట. ఒకసారి చూపిస్తే వీళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా కొంచెం ఏదైనా పర్చేజ్ చేసుకోవడానికి. అలాగే మన గార్డెనర్స్ కూడా సపోర్ట్గా ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది ఏంటనేది. దానికోసం నేను ఇది చూపిస్తున్నాను. వీళ్ళ అడ్రస్ ఇవన్నీ డీటెయిల్స్, ఫోన్ నెంబర్ ఉన్నాయి, మీరు కావాలనుకుంటే వీళ్ళని కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ కూడా మన గార్డెన్కి సంబంధించిన టూల్స్. ఇవి మెన్యూర్, మనకి కంపోస్ట్ అలాంటివన్నీ. ఇవైతే తామర పువ్వులు అంటారు కదా, లోటస్, లోటస్లు అనమాట. కలువ పువ్వులు వేరు, తామర పువ్వులు వేరు, డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడైతే తామర పువ్వులు వీ వీళ్ళు కేరళ అటు బెంగళూరు వైపు నుంచి వచ్చారంట. ప్రైజులు అయితే కొంచెం హెవీగా అనిపించాయి. ఎందుకు అంటే మనకి ఖచ్చితంగా అక్కడి నుంచి వీళ్ళకి ట్రాన్స్పోర్టెడ్ ఇవన్నీ తీసుకురావాలి, చేయాలన్నా కూడా చాలా అవుతుంది కదండి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. రేర్ వెరైటీస్ అంతా కలెక్షను వీళ్ళ దగ్గర దొరికిపోతుందంట. మనం ఎక్కడైనా కావాలన్నా ట్రాన్స్పోర్ట్ వేసేస్తానని చెప్పి చెప్పారు వీళ్ళు. అలా ఇక్కడ అన్నీ కూడా ఆర్నమెంటల్ డెకరేషన్ చాలా రకాలైతే మనకి అవైలబుల్గా ఉంటాయి ఈ స్టాల్స్లో. చామంతులు చాలా నర్సరీల్లో చాలా స్టాల్స్ దగ్గర పెట్టారు. అలాగే మనకి రోజెస్ కూడా ఉన్నాయి అక్కడక్కడ కొన్ని కొన్ని రకాల స్టాల్స్ దగ్గర. బోగన్ విలియాలు అయితే ఇంక చెప్పనక్కర్లేదనమాట, చాలా బాగా తయారు చేసి పెడతారనమాట అట్రాక్టివ్గా ఉండడానికి. ఇక్కడ పార్ట్స్ అయితే ఈకో ఫ్రెండ్లీ పార్ట్స్ అంటారు చూసారా, పీచుతో తయారవుతాయంట. అలాంటి కుండీలు కూడా ఉన్నాయండి. లైఫ్ టైం ఎక్కువ ఇస్తుంది ఇవి, థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ అలా చెప్తున్నారనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఈ ఇలాంటి కుండీలు అయితే కనుక. ఇలా ఎక్కువ మనకి క్వాంటిటీలో మనకి నర్సరీకి సంబంధించి అంటే గార్డెన్కి సంబంధించిన ఎక్కువ మనకి స్టాల్స్ ఉంటాయండి. మనకి ఏ స్టాల్లోకి పోయినా బాగా రకరకాల కుండీలు, ఇలా మెన్యూర్స్ రకరకాలు దొరికిపోతాయి అన్నమాట. ఆర్నమెంటల్, డెకరేషను, సకులెంట్స్ ఇలాంటివి అంటూ ఉంటారు కదా. నాకైతే చాలా వరకు తెలీదు, జస్ట్ మీకు చూపించాలనే తాపత్రయంతో చూపిస్తున్నా. ఇక్కడ చూడండి స్ప్రేయర్స్, స్ప్రేయర్స్ కూడా క్వాలిటీగా చాలా బాగున్నాయి. నాలుగైదు రకాలు అయితే ఉన్నాయి అన్నమాట. మనకి ఏది కావాలనుకుంటే అది పర్చేజ్ చేసుకొని తీసుకువెళ్ళొచ్చు. బ్యాక్ సైడ్ ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా గాజుతో తయారైనవి, ఇలా పింగాణి కుండీలు అంటారు కదా అలాంటివి అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి మనకి ఇండోర్ ప్లాంట్స్కి పెట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. ఇక్కడ కుండీలు కూడా చూడండి, షేప్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. మనకి అన్నీ కూడా చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయండి. కొనుక్కోవాలని అనుకునే వారికైతే గార్డెన్కి సంబంధించిన ప్రతిదీ ఇక్కడ అవైలబుల్గా దొరుకుతుంది. తప్పకుండా విజిట్ చేయండి. మీరు విజిట్ చేయాలని నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ వీడియో ఇప్పుడు చేస్తున్నాను. యూజ్ఫుల్ అవుతుంది చాలామందికి, తెలియదు కదా అందుకోసం అని చెప్పేసి. రేపు సండే అయితే మన one earth one life garden group stall దగ్గర అయితే చాలా సందడి జరగబోతోందనమాట. తప్పకుండా రండి. నేను లైవ్ కూడా ఇస్తాను రేపు లెవెన్ నుంచి ఉంటుంది లైవ్ అనేది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, నేను వాట్సాప్ స్టేటస్లో కూడా పెడతాను. నా నంబర్ ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అంటే కనుక లింక్ క్లిక్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి. లైవ్లో కూడా మన స్టాల్లో ఏమేమి జరగబోతోంది అనేది రేపు లైవ్లో మీరు చూడొచ్చు. చూడాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్యూనిటీ కమ్యూనిటీలో పెడతాను నేను లింకు, గుర్తుపెట్టుకోండి. రేపు లైవ్ ఉంటుంది లెవెన్ ఓ క్లాక్ నుంచి.
మనకి ఈ ఫోర్ డేస్ నుంచి గ్రూప్స్లో, వాట్సాప్ గ్రూప్లో క్విజ్ కాంపిటీషన్ జరిగింది కదా, విన్నర్స్ ఉన్నారు. మనకి మొక్కలు గెలుచుకున్నవారు, సీడ్స్ గెలుచుకున్నవారు, వారికి కూడా గిఫ్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది రేపు. మొక్కల డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, సీడ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. చాలా చాలా సందడైతే ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. తప్పకుండా మీరు మీరు కూడా రండి. లైవ్లో చూడాలి అనుకున్నవారు డైరెక్ట్గా రావచ్చు. లేదు మేము డై డైరెక్ట్గా రాలేము, ఎలా అబ్బా అయ్యో మేము మిస్ అవుతున్నాం కదా అని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ కూడా నేను లైవ్ ఇస్తానండి. ఖచ్చితంగా రేపు లైవ్ ఇస్తాను, లెవెన్ తర్వాత ఇస్తాను. టైం చెప్పలేను, ఎందుకంటే కరెక్ట్గా పర్టికులర్గా ఈ టైము అంటే నేను షెడ్యూల్ చేసుకోవాల్సి ఉంటుంది లైవ్ ఇచ్చేటప్పుడు. అందుకని చెప్పేసి నేను లైవ్ అక్కడికి వెళ్ళగానే ఎప్పుడు మనకు స్టార్ట్ అయితే అప్పుడు. ఇక్కడ చూడండి, బ్యాంబూ ట్రీస్ అంటారు కదా, లక్కీ బ్యాంబూ, భలే డిజైన్ చేశారు కదండి అది. అయితే ఎప్పుడు మనకి స్టార్ట్ అవుతుందో అప్పుడు నేను ఖచ్చితంగా లైవ్లో లింక్ పెడతాను, వెంటనే జాయిన్ అయిపోండి. అక్కడ ఏం జరుగుతుందనేది మీ ఇంట్లో మీరున్న ఏరియాకే చక్కగా కూర్చొని చూడొచ్చు అనమాట. ఎంజాయ్ చేయొచ్చు మీరు కూడా మన ప్రోగ్రామ్ని. ఓకే, మీరందరూ విన్నారనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. తప్పకుండా అయితే జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో మేము మీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నాం చిన్న మెసేజ్ పెట్టండి, వెంటనే నేను లింక్ ఫార్వర్డ్ చేసేస్తాను, మీరు జాయిన్ అయిపోవచ్చు. ఓకే, మంచి నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. మేమైతే రేర్ వెరైటీస్ అన్నీ కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటామండి. అలా షేర్ చేసుకోవడం వలన మనకి చాలా తక్కువ ప్రైస్లో వస్తే మనకి ఫ్రెండ్లు అయితే ఫ్రీగానే తీసుకుంటాము, సీడ్స్ కానీ శాప్లింగ్స్ కానీ కటింగ్స్ కానీ. అలాగే గ్రూప్ ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం మేము, మెన్యూస్ కానీ అలాగే ఏదైనా రేర్ వెరైటీ మొక్కలు కానీ ఇలాంటివన్నీ. మేమైతే ఈ సంవత్సరం చామంతులు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు బోల్డ్ అని సార్లు అయితే మేము డిస్ట్రిబ్యూషన్ పెట్టామండి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. అలాంటి బెనిఫిట్స్ అని మీరు తీసుకోవాలంటే ఖచ్చితంగా మాతో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా మంచి సపోర్ట్ ఉంటుంది. ఇవన్నీ చూడండి, ఆర్నమెంటల్ డెకరేషన్ సూపర్గా ఉన్నాయి కదా. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. రేపు మళ్ళీ ఖచ్చితంగా మీట్ అవుదాం లైవ్లో. చామంతులు చూసారా, అద్భుతంగా ఉన్నాయి కదా. కళ్ళకి ఎంత విందుగా ఉంటుందో ఇలాంటివన్నీ చూసినప్పుడు. నేనైతే నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తానండి, మీరందరూ కూడా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. నేచర్ లవర్స్కి అయితే కళ్ళకి ఎంత ఇంపుగా ఉంటుందో మీరు చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను ఖచ్చితంగా. లైవ్లో చూడాలనుకునే వాళ్ళైతే వెంటనే స్టార్ట్ అయిపోండి, చూడండి. సిద్ధార్థ కాలేజ్లో జరుగుతుందనమాట. బెంజ్ సర్కిల్కి చాలా నియర్లో ఉంటుందండి. ఎవరిని బెంజ్ సర్కిల్లో అడిగినా కూడా చెప్తారనమాట, అడ్రస్ తెలిసిపోతుంది మీకు ఈజీగా. విజయవాడ తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా తప్పకుండా విజిట్ చేస్తారండి. ఇవన్నీ కూడా బోన్సాయి బోన్సాయి వేలల్లో ఉంటాయన్నమాట, ఇటు ఏజ్ని బట్టి. బోన్సాయి కూడా చాలా బాగా తయారు చేసుకొని వస్తారు. ఇవన్నీ బోన్సాయి అంటే ఏంటంటే పెద్ద పెద్ద వృక్షాలని చిన్నగా చేసి ఇలా చూపించడం అనమాట.
ఈ మధ్యకాలంలో అన్నిటినీ బోన్సాయి చేస్తున్నారండి. బోన్సాయి మొక్కలు అంటే చాలా అద్భుతంగా ఆకర్షణీయంగా ఉంటాయన్నమాట. చిన్ని చిన్నివి అంతా జస్ట్ ఒక మోరంతా ఒక one inch one feet one and half ఫీట్లో ఒక రాగి చె రావి చెట్టు ఉంటుంది, ఒక జువ్వి చెట్టు ఉంటుంది, మర్రి చెట్టు ఉంటుంది, చింత, ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట క్యూట్గా. ఇవి కూడా ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టడం జరిగిందనమాట. ఇలాంటి స్టాల్స్ అయితే బోల్డ్ ఉంటాయండి. మీరు ఖచ్చితంగా విజిట్ చేయడానికి ట్రై చేయండి. మన లైవ్లో అయితే తప్పకుండా జాయిన్ అవ్వండి. నేను రేపు లింక్ అయితే ఇస్తానన్నమాట. రేపు నేను అక్కడికి వెళ్ళగానే లైవ్ లింక్ ఇచ్చేస్తాను. తప్పకుండా లైవ్లో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీకు మంచి ఎంజాయ్మెంట్ అయితే రేపు ఇవ్వబోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను.